Telangana కు చెందిన గౌగులోత్ సౌమ్యను అభినందించిన సీఎం రేవంత్ రెడ్డి. సో ఎవరి గౌగులోతు సౌమ్య? ఈమె ఇండియా తరపున ఇంటర్నేషనల్గా ఆడుతున్న ఫుట్బాల్ ప్లేయర్. సో ఈమె అత్యంత ప్రభావితంగా ఆడినందుకు గాను ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ ఈమెకు బెస్ట్ ప్లేయర్గా అవార్డు రావడం జరిగింది. సో ఈ అవార్డు వచ్చిన పిమ్మట ఈమె సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో ఈమెను ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా అభినందించడం జరిగింది. ఎందుకంటే ఈమె ఇండియా తరపున ఇంటర్నేషనల్గా చాలా మ్యాచ్లలో అత్యంత ప్రభావితంగా ఆడి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన సందర్భంగా, ఈ అవార్డు వచ్చిన సందర్భంగా ఆమెను అభినందించడం జరిగింది. సో ముఖ్యంగా Telanganaలోని ఇలాంటి ప్లేయర్స్ చాలామంది, అంటే ముఖ్యంగా మహిళా ప్లేయర్స్ that ఫుట్బాల్లో చాలా ప్రతిభగా చాలా రాణిస్తున్న సందర్భంగా సందర్భంగా వీళ్ళను ఎంకరేజ్ చేస్తే ఇంకా మున్ముందు గొప్ప గొప్పగా ప్రతిభగా రాణిస్తూ సో భారతదేశ కీర్తి ప్రతిష్టలను పెంపొందిస్తారని చెప్పి అభిప్రాయం అన్నమాట. సో ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు గౌగులోత్ సౌమ్యను అభినందించడం. సో ఆమె ముఖ్యంగా ఆల్ ఇండియా ఫెడరేషన్ ద్వారా, అంటే ఫుట్బాల్ కప్ ఫెడరేషన్ ద్వారా బెస్ట్ ప్లేయర్గా అవార్డు రావడం నిజంగా that Telangana అమ్మాయి అయినందుకు చాలా సంతోషపడుతూ ఆమె మున్ముందు మరిన్ని విజయాలు దక్కించుకోవాలని ఆశిస్తూ.